అంబేద్కర్ గారు కేవలం మాలా మాదిగల కోసం బీసీల కోసమే చేస్తే ఈ రోజు మనతో పాటు ప్రపంచమంతా ఆయన ఎందుకు ఎత్తుకున్నది గుండెల మీద ఇక మనం భారతదేశం జోల్లోనే ఉన్నాం ఈడ స్టేజ్ మీద చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు ఉన్నారా అండి ఈ దేశంలో అంబేద్కర్ గారు రాసిన భారత కంటే ముందున్నటువంటి మనధర్మ శాస్త్రంలో వారు ఏమని రాసుకున్నాడంటే అధ్యానం అధ్యాపకం బ్రాహ్మణ నామకల్పయాత్ అధ్యానం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయాత్ అధ్యానం అంటే చదువుని అర్జించడం అధ్యాపకం అంటే చదువుని నేర్పడం రెండు కూడా బ్రాహ్మణుల దగ్గర మాత్రమే ఉండాలని రాసుకున్నాడు అందుకే ఎన్టీ రామారావు గారి వాళ్ళ తండ్రికి చదువు రాదు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తాత కూడా చదువు రాకపోవచ్చు కేసీఆర్ గారి తండ్రికి కూడా అత్త కొత్త గొప్ప రావచ్చు వాళ్ళ తాత కూడా రాదు ఇప్పుడు మనలో ఉన్నటువంటి చాలామంది అమ్మమ్మలకి నానమ్మలకి చదువు వస్తుందా ఎందుకు రాదు ఏమి రాసుకున్నాడు ఆయన అధ్యానం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయాత్ ఈ దేశంలో చదువు నేర్పడము చదువు నేర్పించడము కేవలం పాపలను మాత్రమే చేయాలి ఇంకా వేరే ఎవడు చేయొద్దని రాసుకున్నాడు కానీ అంబేద్కర్ ఏమని రాసిండు వయోజన విద్యతో పాటు ఉచిత నిర్బంధ విద్య ఓడన స్కూల్ కు పోకపోతే దొరకబట్టి స్కూల్ లోపల పెట్టి నిర్బంధించి విద్యను నేర్పించమన్నాడు బాబాసాబ్ అంబేద్కర్ గారు అందుకే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ద్వారా ఈ దేశంలో సబ్బండ వర్గాలకు విద్య వచ్చింది కాబట్టి మన అమ్మమ్మలకు రాని చదువు మన అక్కలకు వచ్చింది మన తాతలకు రాని చదువు మన తండ్రులకు మనకు వచ్చింది ఈ చదువు కేవలం మాలామాధివులకు వచ్చిందా భారత రాజ్యాంగంలో ఉచిత నిర్బంధ విద్య అంటే అందరికీ సమానం కదా మరి బాబాసాహబ్ అంబేద్కర్ గారిని మాలామాధివుల నాయకులను ఎట్లంటారు చెప్పు తీసుకొని కుట్టాలా అవుతా చెప్పండి పాయింట్ నెంబర్ టూ ఇంకా పాయింట్ నెంబర్ త్రీకి పోదాం ఈ దేశంలో పలానా కులపోడు ఫలానా పని మాత్రమే చేయాలి కుమ్మరాయిన కుమ్మరైన కుమ్మరైన కొడుకు కుమ్మరి పని చేయాలి మంగళైన కొడుకు మంగళ పని చేయాలి సాకలైన కొడుకు సాకలి పని చేయాలి గౌన్లైన కొడుకు గౌన్ల పని చేయాలి గొల్లైన కొడుకు గొల్లల పని చేయాలి మాదిగైన కొడుకు మాదిగ పని చేయాలి మాలల కొడుకు మాలల పని చేయాలి అనేది మొన్నటి వరకు ఉండేనా లేదా అయ్యా ఈ దేశంలో నా తండ్రి బాబాసాబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాయకపోతే గొల్ల కులానికి చెందిన లాలు ప్రసాద్ యాదవ్ అక్కడ ముఖ్యమంత్రి కాగలుగునా మంగళి కులానికి చెందినటువంటి వ్యక్తి తమిళనాడు ముఖ్యమంత్రి కాగలుగునా మరి ఇప్పుడు అంబేద్కర్ మాలామల్గుల నాయకుడు అంటారు అనొచ్చురా అంటే మన వాళ్ళు కూడా బాబాసాహబ్ అంబేద్కర్ గారు దళితుల ఆరాధ్య దైవము దళిత నాయకుడు దళితుల తేజము దళితుల ముఖ్యము దళితుల డైమండ్ దళితుల కోయినూరు దళితుడు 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 అని మన వాళ్ళు కూడా అర్ధ జ్ఞానంతో అంబేద్కర్ గారిని దళితులు చేసిన ఇప్పుడు ఇందిరాగాంధీ గారు బ్రాహ్మణ స్త్రీ గుడిలోకే రానియలేదు వాళ్ళ సామాజిక వర్గం అలాంటి ఇందిరాగాంధీ గారిని పార్లమెంట్లోకి తీసుకుపోయిన భారత రాజ్యాంగం కేవలం మాలామాదిలకు చెందింది కాదు అది మనుషులకు చెందింది భారతీయులకు చెందింది అని చెప్పాల మనము మరి నేను చెప్తే మంచిగా అనిపిస్తుందా ఐదు నిమిషాలు అయిపోయింది మాట్లాడాలి అవుతా వెరీ గుడ్ మీరు పర్మిషన్ ఇస్తురా అయ్యా మాట్లాడాలా వెరీ గుడ్ ఐదు నిమిషాల తర్వాత ఇంకో ఐదు నిమిషాలు అయితే ఇన్ని రకాలుగా ఈ భారతదేశం కోసం ఆలోచించినటువంటి అంబేద్కర్ గారిని నేను మాట్లాడుతుంటే మీకు చాలా మంచిగా అనిపిస్తుంది అబ్బా నిజమా కరెక్టే కదా అనిపిస్తుంది కదా మరి ఇదంతా అంతా తెలియాలంటే మనం ఏం చేయాలి ఇంట్లో వంట వస్తుందా మద్దినేడు సార్ ఫోన్ చేసి రాజేష్ గారు మీరు రావాలా కార్యక్రమం ఉన్నది అన్నాడు అరే డిస్టార్ నాలుగు నరకు వేసిన మా ఇంటికాడ ఆదిలాబాద్ జిల్లా దగ్గర ఉంటా నేను తెలంగాణ ఆ ఈ కోసా వచ్చిన ఎందుకోసం వచ్చిన ఎందుకోసం వచ్చినమ్మా మన కోసం మీరంతా నా కుటుంబం నా రక్త సంబంధం నా వాళ్ళనే వచ్చిన బాబాసాహబ్ అంబేద్కర్ గారు చెప్పిండు బిటా మన సామాజిక వర్గానికి నేను రాసిన రాత్ర తెలుస్తలేదు నేను చేసిన త్యాగం తెలుస్తలేదు నేను చేసిన పోరాటం తెలుస్తలేదు అంబేద్కర్ అంటే కేవలం ఒక కులానికి సంబంధించిన నాయకుడు అని చెప్పి ఈ దేశంలో ఉన్నటువంటి మనోవాదులు ముద్ర చేస్తున్నారు బిటా పోయి చెప్పుకోండి అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన యొక్క త్యాగాన్ని ఆయన యొక్క పోరాట ఫలితాన్ని మా ద్వారా మీకు చెప్పించాలని బాబాసాబ్ అంబేద్కర్ రాసిన రచనలలో రాసుకున్నాడు కాబట్టి నాలుగున్నరకు లేచి నేను కంపల్సరీ పోయి చెప్పాలా నాకు గొంతు అయినా ఏమైనా సరే పోయి చెప్పాలని చెప్పి వచ్చిన ఇది నాకంటే ముందు తరం వారు నాకు చెప్తేనే వచ్చింది నేను ఇలాంటి ఎన్నో మీటింగ్లు పార్టిసిపేట్ చేస్తే వచ్చింది మరి మీరు భోజనం చేసిన పన్నెండు గంటలకు జరగాల్సిన కార్యక్రమం ఏడు గంటలకు జరుగుతుందంటేనే భయపడుతున్నారు బాబాసాబ్ అంబేద్కర్ లేకపోతే కుర్చీలో కూర్చుని హక్కు లేదు బాబాసాబ్ అంబేద్కర్ లేకపోతే రోడ్డు మీద నడిచి హక్కు లేదు బాబాసాబ్ అంబేద్కర్ లేకపోతే వేసుకునే బట్టలకు దిక్కులేదు బాబాసాహ్ అంబేద్కర్ లేకపోతే మన మనుషులుగా చూసే దిక్కులేదు అలాంటి బాబాసాబ్ అంబేద్కర్ కోసం పన్నెండు గంటల వరకు కూడా కూర్చున్నా మీరు తిన్నారు నేనైతే మధురేడు సార్ తెలుసు వీళ్ళందరూ తెలుసు నాకు ఎప్పుడు మైకు ఎన్ని గంటలకు ఇస్తు పన్నెండు తర్వాత రాత్రి ఒకటి తర్వాత నేను స్టేజ్ మీద మనం అయిపోతా లేదా వాళ్ళది నాకు ఎప్పుడూ కొంచెం కూరకెట్ వాళ్ళు ఎందుకు అంటే ఆ బాబాసాహబ్ అంబేద్కర్ గారు అన్ని రాత్రులు నిద్ర మానుకొని పోరాడకపోయి ఉంటే ఈ రోజు మనం ఇట్లా బతకేటోళ్ళం కాము ఈ రోజు మనం బతుకుతున్న బతుకు ఆయన పెట్టిన భిక్ష ఆయన లేకపోతే మనకు స్వేచ్ఛ లేదనే విషయం తెలుసుకోవాలి ఒకవైపు అంబేద్కర్ గారి పాపం బీసీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి మన సోదరులకు తెలియక కొద్దిమంది మధుర్మాధులు అరే అంబేద్కర్ వాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చిండు వాళ్ళకు ఉత్తమైన జాబులు వస్తున్నాయి వాళ్ళు అన్ని రాజ్యాంగ రిజర్వేషన్లు కొట్టుకొని పోతున్నారు ఉద్యోగాలు సంపాదించుకుంటారు అది కొద్దిమంది బీసీ సహోదరులకి నేర్పి మనపై ఉసిగొలిపినప్పుడు సహజంగా హాస్టళ్లలో చదువుకున్నటువంటి మన మిత్రులకు వాళ్ళందరూ తెలిసే ఉంటుంది అయితే ఆ బీసీ సహోదరులకు చెప్పాల్సినటువంటి బాధ్యత మనపై ఉన్నది ఎవరిపై ఉన్నది మనపై ఉన్నది ఒక యథార్థమైనటువంటి సంఘటన చెప్పి మళ్ళీ వెనక్కి వస్తా బాబాసాహబ్ అంబేద్కర్ గారికి ఒక సెకండ్ ఫోటోలో పట్టుకట్టుకుని ఆయన కనబడుతుండేసా ఫోటో కొట్టాలి ఎవరు అక్క చెప్పింది ఆ మహాత్మా జ్యోతిరావు పూలే తెలుగు కులానికి చెందిన వ్యక్తి ఏ కులానికి ముదిరాజు తెలుగు కులానికి చెందిన వ్యక్తి ఆయన ఒక బ్రాహ్మణ మిత్రుడు పెళ్లికి పోయిండు ఎవరి పెళ్ళికి ఒక బ్రాహ్మణమిత్రుడు వాళ్ళ క్లాస్మేట్ పెళ్ళికి పోయిండు ఈయన మంచిగా పట్కా గిటకా కట్టుకొని వాళ్ళ తండ్రి జన మంచిగా భూములు ఉన్నాడు మంచి బట్ట వేసుకొని ఆ బ్రాహ్మణ బ్రాహ్మణమిత్రుడు పెళ్లిదండ్రిలో పడ్డాడు ఆయనకు గడ్డం ఉన్నది కాబడుతుందా బాబులలో గడ్డం ఉండదు అరేమ్మ గడ్డ ఈ గడ్డ ఉన్న వచ్చిన వాటి ఈ ఎవర్రా ఈ ఎవరాని వాళ్ళు ఆలోచిస్తున్నాను ఆలోచిస్తే అరే ఈ మహాత్మా జ్యోతి బాపులే ఫలానా గోవిందరావు కొడుకు వాళ్ళు మా గురస్తులు అంటే పూలు పండ్లు అమ్ముకునేటోళ్ళు మరి గారచ్చి మన బ్రాహ్మణుల శ్రేష్టమైన బ్రాహ్మణులు ఎట్లని అని చెప్పి ఆయనను కల్లా నూకేస్తాడు ఎవరిని తెలుగు పులస్తులైనటువంటి మహాత్మా జ్యోతిబాపులని నూకేస్తాడు నూకేస్తే ఆ అవమానాన్ని భరించలేక మహాత్మా జ్యోతిబాపులే కన్నీటి పెట్టుకుని వాళ్ళ వైపు నడుచుకుంటూ పోతారు పోతూ పోతూ ఉంటే ఈ ఊరు నుంచి ఇంకో ఊరు పోతూ ఉంటే అలా ఊరు పోవడానికంటే ముందు ఒక ఊర్లో ఊరవతల ఈ దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి మాలామాదిగా కుటుంబాలు అక్కడ చనిపోయి మురిగిపోయి కంపు కొడుతున్నటువంటి కలేవరాల దగ్గర అంటే చచ్చిపోయిన గొడ్లు కావచ్చు చచ్చిపోయిన బర్రలు కావచ్చు వాటి దగ్గర ఉండి ఆ మాంసాన్ని పీక్కుండా తింటా ఉంటారు మహాత్మా జ్యోతిబాపులే వాళ్ళని చూసి బాధపడతారు ఈ మహాత్మా జ్యోతిబాపులే ఊశ ఏడుస్తూ ఉంటే వీళ్ళు ఎవరు మనం దళితులు ఆ తెలుగు కులానికి చెందిన మహాత్మా జ్యోతిబాపులను చూసి నవ్వుతారు ఇంత మంచి బట్టలు వేసుకున్నాడు ఇంత పంచుకున్నాడు ఎందుకు ఈ ఇప్పించాడు అని చెప్పి ఆయన ఏమనుకున్నాడు ఒరై ఈ దేశంలో మీరు వాటాదారులు మీరు ఈ దేశస్తులు ఈ సచ్చిపోయినటువంటి బర్లు తినేటువంటి కర్మ మీకు ఎందుకు వచ్చింది మీకు అసలు విషయం ఎందుకు తెలుస్తలేదని చెప్పి ఆయన బాధపడుతూ ఉంటాడు అప్పుడు ఆలోచించి మహాత్మా జ్యోతిబాపులే విద్యాలయాలు స్థాపించిడు చదువుకోకపోవడం వల్ల వీళ్లకు ఏం చేస్తున్నారో అర్థమవుతలేదు తినే కర్మ వీళ్ళకి ఎట్లా ఇవ్వడ పట్టించిండు వీళ్ళు ఈ దేశస్తులు వీళ్ళకు విద్య ఇవ్వాలనేటువంటి అకుంఠిత దీక్షతో మొట్టమొదటి ఈ దేశంలో విద్యను స్థాపించినటువంటి మహనీయుడు మహాత్మా జ్యోతిబాపులే ఆ తెలుగు కులానికి ఎందిన మహాత్మా జ్యోతిబాపులే స్థాపించిన స్కూల్లో చదువుకున్నది బాబాసాహెబ్ అంబేద్కర్ వాళ్ళ తండ్రి రామ్జీ సక్పాల్ గారు ఎవరు రామ్జీ సక్పాల్ గారు రామ్జీ సక్పాల్ గారు మహాత్మా జ్యోతిబాపులే ఏర్పాటు చేసినటువంటి స్కూల్లో చదువుకొని సుబేదార్ మేజర్ గా ఉద్యోగం చేస్తూ బాబాసాహబ్ అంబేద్కర్ గారు చదివించారు ఇప్పుడు ఆ బీసీ బాబా మహాత్మా జ్యోతిబాపులే లేకపోతే మనకు విద్య వచ్చిన ఇప్పుడు మనపై ఏ బాధ్యత ఉన్నది ఆ రోజు ఒక బీసీ ఆయన తనకున్న సర్వస్వాన్ని త్యాగం చేసి మనం నిలబెట్టిటా లేదా అందుకే కదా బాబాసాహెబ్ అంబేద్కర్ బీసీలను మర్చిపోకుండా ఇరవై ఏడు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిండు ఆ మహాత్మా జ్యోతిబాబు యొక్క పోరాట స్ఫూర్తిని కొనసాగిస్తూ ఇప్పుడు మనం ఏం చేయాలా సీన్ రివర్స్ అయింది అలా బీసీ అయిన ఎస్సీలు యూజ్ చేస్తే ఇప్పుడు ఎస్సీలం బీసీలు యూజ్ చేయాలి ఎందుకంటే వాళ్ళకి ఏం చెప్తున్నారు అర్థమవుతుంది పాపం ఈ దేశంలో వాళ్ళు సింహభాగం బీసీలు తలుచుకుంటే దేశం ఉల్టా పట్టు అవుతుంది బీసీలు తలుచుకుంటే ఏమన్నా అవుతుంది కానీ బీసీలకు ఆ జ్ఞానం లేదు ఇప్పుడు ఆ జ్ఞానాన్ని బీసీలకు అందించాల్సినటువంటి బాధ్యత ఎవరిపోయింది మనపై ఉన్నది ఆ రోజు మహాత్మా జ్యోతిబాపులే ఎట్లాగైతే ఆయన ఒక బీసీ కులంలో ఉండి ఈ ఎస్సీ సామాజిక వర్గాలకు విద్య లేకపోవడం వల్ల వీళ్ళు అవిద్య పాలైపోయి వీళ్ళ జీవితాలు మొత్తం బర్బాద్ చేసుకుంటున్నారని ఆయన కూడా సర్వస్వాన్ని త్యాగం చేసి మనకు ఎట్లాగైతే విద్యనిచ్చిండో ఈ రోజు మనము ఆ బీసీ సామాజిక వర్గానికి అయ్యా మీకు జరుగుతున్న అన్యాయం ఏంది బాబాసాహెబ్ అంబేద్కర్ మీకు ఏం చేసిండు బాబాసాహెబ్ అంబేద్కర్ మిమ్మల్ని ఎట్లా బతుకున్నాడు బాబాసేబెబ్ అంబేద్కర్ ఎలాంటి పోరాటాన్ని కొనసాగించాలన్నాడు మరి బీసీలకు ఎందుకు ఆ ఫలాలు రాకుండా ఎవరు చేస్తున్నాడు దాన్ని ఎవరు అడ్డుకుంటున్నాడు అని చెప్పి బీసీ సామాజిక వర్గాలకు చెప్పాల్సిన బాధ్యత వల్ల ఎవరిపై ఉంది మనపై ఉంది